రెండు వేల సంవత్సరంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించడానికి భయపడేవాళ్ళు అలాంటిది ఆ సమయంలో ఉద్యమాన్ని మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గౌరవ కేసీఆర్ గారికి ముందు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఎప్పుడు తెలంగాణ పదం పలికినా మొదటగా మదిలో మెదిలేదు ఎవరంటే కేసీఆర్ గారు అవునన్నా కాదన్నా ఎవరెన్ని రకాల మాటలు మాట్లాడినా కేసీఆర్ గారు తెలంగాణ పక్కన కేసీఆర్ అనే మనకు మెదులుతూ ఉంటుంది ఆ రకంగా ఉద్యమాన్ని నడిపించి ఈరోజు వేదిక మీద ఉన్న చాలా మంది సోదరులు ఉద్యమకారులు అందరు కూడా ఉన్నారు అందరికీ కూడా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ రోజు పరోక్షంగా కూడా నేను ఉద్యమంలో పాల్గొన్నట్టే ఎప్పుడు చెప్తుంటే హరీష్ రావు గారితో ఎందుకంటే ఆ రోజు ఉద్యమం నడుస్తున్న సందర్భంలో ప్రతిరోజు ఎక్కడ ఉద్యమం నడుస్తుంది ఎవరు పోతున్నారు హరీష్ రావు గారు ఎక్కడికి వెళ్తున్నారు కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్తున్నారు ఎక్కడ ఉద్యమం నడుస్తుంది అనే యాంగిల్లో ప్రతి ఒక్కరిని మానిటరింగ్ చేసేదాన్ని నేను ఎట్లా నడుస్తుందని ఒక మూమెంట్లో ప్రవీణ్ గారు ఇక్కడే ఉన్నారు ఉస్మానియా యూనివర్సిటీలో చార్జ్ జరిగినప్పుడు ఆడబిడ్డలకు కూడా ఆ రోజు దెబ్బ తాగిలినప్పుడు నిజంగానే నాకు ఈ పది పోతూ నా నేనుండి నా ఆడబిడ్డల్ని నేను కొట్టించడం ఏంటి అనేది కొంత నేను ఇంటర్నల్గా డిస్కషన్ చేసిన సందర్భంలో నెక్స్ట్ డే మాట్లాడుతూ మా పోలీస్ ఆఫీసర్లు అందరూ నా రోజు పిలిచి మాట్లాడడం జరిగింది కొంచెం తెలంగాణ వాదం ఉన్న పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఉంటే చెప్పండి ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళని అక్కడ ఇన్ఛార్జ్గా పెడదాం ఎందుకంటే ఉద్యమంలో పాల్గొనాలని యువకులందరూ యువతులందరూ ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళ మీద లాఠీ ఒక్క లాఠీ దెబ్బ కూడా పడ్డానికి వీల్లేదంటే తెలంగాణ వాదం పుచ్చుకున్న వాళ్ళు కావాలంటే ఆ రోజు ఆర్ఎస్ ప్రవీణ్ గారి పేరు చెప్పారు సో ఆ రోజు ప్రవీణ్ గారిని అక్కడ పెట్టిన తర్వాత అక్కడున్న ఉద్యమంలో పాల్గొనాలనుకున్న స్టూడెంట్స్ అందరిని కూడా సామరస్యంగా ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసి తెలంగాణ వచ్చే వరకు కూడా ఎక్కడ ఇన్సిడెంట్ జరగకుండా ఉస్మాన్ యూనివర్సిటీలో జరిగిన సందర్భంలో ఖచ్చితంగా ప్రవీణ్ గారిని కూడా గుర్తు చేసుకుంటాను ఇక మహరీష్ రావు గారు అయితే మైక్ పట్టుకుంటే నన్ను తిడుతుండే మాకు హోమ్ మినిస్టర్ ఇచ్చున్నారు నెత్తి మీద టోపీ లేదు చేతిలో లాఠీ లేదు అని తిడుతుండేవో అంటే మళ్ళీ లోపలికి వచ్చి చక్కగా ఎట్లన్నా కానీ ఇట్లా ఉద్యమాన్ని నడిపిస్తున్నాం చూడు జర చూసుకో అని చెప్తుండే నాకు సో నిజంగా సంతోషం అనిపించేది ఆ తిట్టులో కూడా నాకు ప్రేమ కనిపించేది ఎందుకంటే నా తమ్ముళ్ళు నన్ను తిడుతున్నారు నా వాళ్ళు నన్ను తిడుతున్నారు ఖచ్చితంగా ఉద్యమంలో విజయం సాధించాలని ఆరాటం ఉండేది ఒకరోజు రాత్రి పది గంటలకు వచ్చారు దండు నేసుకొని వచ్చాడు ఇంటికి సరే వచ్చాడు కదా లోపలికి వచ్చి కొంచెం కాఫీ తాగి లంచ్ టైం డిన్నర్ టైంకి వచ్చిన భోజనం చేయతాముడు అంటేనో లేదక్క నా భోజనాన్ని తెచ్చుకునే గేట్ కడ కూర్చొని తింటా ఈరోజు నా నిరసన అన్నాడు రాత్రి పది గంటలకు మా ఇంటి ముందు గేట్ ముందు కూర్చొనేది తింటాను అంటాడు తింటాను ఇక్కడే కానీ కొంచెం తొక్కుంటే పంపి కారం ఉంటే పంపి తింటాను అన్నాడు సో అట్లా ఉద్యమం నడుస్తున్నప్పుడు కూడా అనుబంధాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సంఘటన గుర్తు చేసుకుంటే ప్రతి సంఘటనను కూడా ఉద్యమానికి అనుకూలంగా మార్చుకున్నారు కేసీఆర్ గారు అది చాలా గొప్పతనం ఫోర్టీన్ఎఫ్ అని ఉండేది ఫోర్టీన్ఎఫ్ ఇంప్లిమెంట్ చేస్తే తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతుందని దాని ఒక ఉద్యమంలాగా తీసుకున్నారు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పెద్ద ఎత్తున తీసుకొని యువతనంతా ఇన్వాల్వ్ చేసి ఫోర్టీన్ఎఫ్ తీసేసేంత వరకు కూడా ఉద్యమాన్ని చేస్తున్నారు ఆ రోజు అదే కాకుండా బతుకమ్మను బోనాలను కూడా ఉద్యమంలో భాగస్వామ్యం చేసి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించారు కేసీఆర్ గారు నిజంగా ఈరోజు ఆలోచిస్తూ ఉంటే ప్రాణం పైన పర్లేదు తెలంగాణ రావాలని ఏదైతే కేసీఆర్ గారు అనుకున్నారో ఆ రోజు నీమ్స్లో అందరూ చెప్తున్నారు డాక్టర్స్ అందరు ఎవ్రీడే చూసే వాళ్ళం ఎట్లా ఉన్నారు ఏమున్నారు కేసీఆర్ గారు అన్నప్పుడు చాలా కష్టంగా ఉంది ఆరోగ్యం బాగాలేదు లాస్ట్ ప్రాణం పోయినా పర్లేదు అంటున్నారు మీరెవరైనా ప్రభుత్వం నుండి వచ్చి చెప్తే బాగుంటుంది అన్నప్పుడు నన్నే పంపించారు కేసీఆర్ గారి దగ్గరికి నేను కేశవరావు గారు ఇంకా కొంతమంది మెళ్ళినట్టున్నాం ఆ రోజు వెళ్ళినప్పుడు నిజంగానే కళ్ళల్లో ప్రాణాలు ఎప్పుడు పోతుందో అన్నట్టు అంత దీనంగా బెడ్ చూసినప్పుడు బాధ అనిపించింది అన్న మీరు విరమించండి నిరార దీక్ష అంటే ప్రాణం పోయినా పర్లేదు కానీ నేనైతే దీక్ష విరమించను మీరు పైకి ఇన్ఫామ్ చేయండి తెలంగాణ వస్తే చాలు నాకు ఈ పార్టీ వద్దు ఉద్యమం వద్దు నాకు పేరు కూడా వద్దమ్మా తెలంగాణ రాష్ట్రం వస్తే చాలు అన్నారు కానీ ఆ రోజు మళ్ళీ ఆ రోజు పోస్ట్ పోన్ చేసిన సందర్భంలో శ్రీకృష్ణ కమిటీ అని ఫామ్ చేశారు శ్రీకృష్ణ కమిటీ ఫామ్ చేసిన తర్వాత అస్సలు కేసీఆర్ గారు ఉద్యమాన్ని నడిపించారు అందరిని ఇన్వాల్వ్ చేశారు అన్ని పార్టీలను ఇన్వాల్వ్ చేశారు అన్ని సంఘాలను ఇన్వాల్వ్ చేశారు అన్ని కులాలను ఇన్వాల్వ్ చేసి సకల జనులని అందరిని ఇన్వాల్వ్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దిశగా పోయిన సందర్భంలో చాలామంది అమరులై ఉన్నారు వాళ్ళందరి త్యాగం కూడా ఎప్పటికీ మర్చిపోము ప్రతిసారి వాళ్ళని గుర్తు చేసుకుంటుంటాం సో సకల జన్ల సమ్మేను ఒకసారి చేసి సాగరహారం అని చేసినప్పుడు నిజంగా నా రోజున్న ముఖ్యమంత్రి గారు సాగరహారం పర్మిషన్ ఇద్దాం అనుకున్నప్పుడు చుక్కారామయ్య గారు కానీ నాగేశ్వర మెల్స్ గారు కానీ చాలామంది సోదరులు మాట్లాడినప్పుడు పర్మిషన్ ఇవ్వడానికి వీల్లేదన్నప్పుడు తెలంగాణ వాదిగా నేను కొంచెం అడిగాను పర్మిషన్ ఇవ్వండి అన్న ఏం పర్వాలేదు స్మూత్గా చేసుకుంటారు అన్నప్పుడు ఎక్కడ చిన్న గొడవైనా నువ్వు రాజీనామా చేయాలమ్మన్నారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ దాన్ని కూడా కన్విన్స్ చేసుకొని పోతే నిజంగానే ఆ రోజు ఆ రోజు ప్రోగ్రామ్ అయితే పదకొండు గంటల వరకు హైదరాబాద్లో ఎక్కడ చూసినా తెలంగాణ బిడ్డలు తెలంగాణ వాదులే ఉప్పెనలాగా ఉరికొస్తా ఉంటే నిజంగా వణికిపోయినారు ఆ రోజున ప్రభుత్వం ఆ రోజు ఇవన్నీ కూడా ఒకటి ఒకటి గుర్తు చేసుకున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన రోజు చాలా సంతోషపడ్డాను నిజంగానే చాలా గొప్పగా ఆ ఫీల్ అనేది ఎక్స్పెక్ట్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతాం అదే కాకుండా మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ స్టార్ట్ అయినప్పుడు నేను బాధపడ్డాను ఎందుకంటే నేను అందులో లేనే నేను భాగస్వామ్యం కాలేకపోయానని నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో మళ్ళీ నేను అడుగు పెడతాను అనే లెవెల్లో మాట్లాడిన అనుకున్న సందర్భంలో నా నియోజకవర్గ ప్రజలు నన్ను అక్కడ పంపించారు నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఆరాటం చూశాను ఒక రెండు విషయాలే చెప్తాను ఒకటి కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టినారు కేసీఆర్ గారు ఈరోజు దాన్ని ఎట్లాగూ విఫల ప్రాజెక్ట్ అని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ అదే కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్లో ఒకరోజు కేసీఆర్ గారు ఒక మీటింగ్లో ఉన్నప్పుడు చెరువులు కుంటలన్నీ నింపుకోవాలని చెప్తున్న సందర్భంలో నల్లగొండలో ఒక్క చెరువు నింపలేదని చెప్పేసి అక్కడున్న మంత్రి గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా చెరువు నింపమని చెప్పిన్నారు ఆ సందర్భంలో ఒకటి నేను అన్న మీరు కాళేశ్వరం పూర్తి చేశారు పాలమూరు రంగారెడ్డి కూడా పూర్తి చేస్తే బాగుండేదంటే ఆయన ఒకటే చెప్పారు నాది ఒకటే కళ పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరం పూర్తి చేస్తే ప్రతి ఎకరాకి నీళ్ళు అందించగలుగుతారు రైతన్నలందరూ సుఖంగా ఉంటారని ఒకే ఒకే కళ నాదని చెప్పిన్నారు కేసీఆర్ గారు నిజంగా అంత గొప్పగా ఆలోచించున్నారు వారు నిజంగా మనసు పెట్టి పాలన చేస్తున్నారు కేసీఆర్ గారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మరొక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకత్వమే శ్రీరామ రక్షణ మరొకసారి మనం అందరం అనుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్